మద్యం కేసు నిందితులకు ఈ నెల ఇరవై మూడు వరకు జ్యుడిషియల్ రిమాండ్ పొడిగించారు. మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
స్వప్న, మద్యం కేసులో నిందితులు నిందితులందరినీ కోర్టులో హాజరుపరిచారు. ఈరోజు వర్చువల్గా నిందితుల్ని హాజరుపరిచారు. ఇద్దరు నిందితులు ఇటు గుంటూరు జిల్లా జైల్లో ఉన్నారు. మిగతా తొమ్మిది మంది నిందితులు ఇక్కడ విజయవాడ జిల్లా జైల్లో ఉన్నారు. నవీన్ కృష్ణ, బాలాజీ కుమార్ యాదవ్ ఇద్దరు గుంటూరు జిల్లా జైల్లో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. వాళ్ళని న్యాయమూర్తి ముందు వర్చువల్గా హాజరుపరిచినప్పుడు అక్కడ ఎటువంటి సమస్యలు ఉన్నాయి అని వారితోటి న్యాయమూర్తి మాట్లాడారు. అయితే గుంటూరులో ఉన్న బాలాజీ కుమార్ యాదవ్ ఇప్పటికే దాని ఒక పిటిషన్ దాఖలు చేశారు. జైల్లో సింగిల్ బ్యారక్లో ఉంటున్నానని, ఇతర ఖైదీలు ఉండే బ్యారక్లో అంటే కనీసం ఒకళ్ళు ఇద్దరు ఉండే బ్యారక్లోకి తనను మార్చాలని ఇప్పటికే పిటిషన్ అయితే దాఖలు చేశారు. అదే విషయాన్ని న్యాయమూర్తి ముందు తెలిపారు. మరోవైపు ఇక్కడ చూసుకున్నట్లయితే వీళ్ళు కూడా కొన్ని సమస్యలు చెప్పే ప్రయత్నం చేశారు. అయితే వర్చువల్ విధానంలో ఉన్న సాంకేతిక సమస్యలు కానివ్వండి, ఆడియో సరిగా వినపడకపోవటం కొంత జరగటం వల్ల స్పష్టత అందులో కొంత కొరవడింది. అయితే దీన్ని దృష్టిలో ఉంచుకొని న్యాయమూర్తి ఈసారి వర్చువల్గా కాకుండా నేరుగా తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని సూచించారు. దీంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి నిందితులు తమకు సరిగా వస్తువులు లేవు అనే ప్ర చెప్పేందుకు, అంటే తమకు గతంలో నట్స్ అవి ఇచ్చేందుకు న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేసింది అందరికీ తెలిసిందే. అవి సరిగా అందట్లేదు అనే విషయాన్ని తెలిపే ప్రయత్నం చేసినట్టు మనకి తెలుస్తుంది. మొత్తం మీద ఈ నెల ఇరవై మూడవ తేదీకి రిమాండ్ని పొడిగించారు. నేడు నిందితులందరికీ రిమాండ్ పొడిగి రిమాండ్ ముగిస్తున్న నేపథ్యంలో వర్చువల్గా హాజరుపరిచారు. ఇరవై మూడుకి వాయిదా వేశారు. ఈసారి నేరుగా హాజరు పరిచే అవకాశాలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. మరోవైపు చూసుకున్నట్లయితే నిందితుల తరపున చాలామంది ఒకేసారి కోర్టు హాల్లోకి రావటం వల్ల తాము భద్రత కల్పించలేకపోతూ ఉన్నాము. ఇది శాంతి భద్రతల సమస్య తలెత్తే అవకాశం ఉన్నందున నిందితుల్ని నేరుగా కోర్టులోకి తీసుకురాలేకపోతున్నామని గత విచారణలోనే ఐఓ శ్రీహరి న్యాయమూర్తికి తెలిపారు. వాళ్ళు పేర్లు ఇస్తే దానికి సంబంధించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. అయితే ఈరోజు న్యాయమూర్తి దానికి సంబంధించి మాట్లాడుతూ కుటుంబ సభ్యులు ఒక్కొక్కళ్ళకి ముగ్గురు చొప్పున పేర్లు ఇచ్చి వాళ్ళు వచ్చే విధంగా చూడాలని తెలిపారు. అయితే ఈసారి ఇక్కడ రిమాండులో ఖచ్చితంగా నేరుగా వచ్చే అవకాశాలే మనకి ఎక్కువ కనబడుతూ ఉన్నాయి. ఇక కేసు విషయానికి వస్తే కేసు మద్యం కేసు ఇప్పటికే నలభై మంది నిందితులుగా పేర్కొంటూ ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. పదకొండు మందిని ఇప్పటి వరకు అరెస్ట్ చేశారు. మోహిత్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ప్రత్యేక బృందాలు కూడా గాలిస్తూ ఉన్నాయి. మరోవైపు ప్రద్యుమ్న ఎవరైతే ఇక్కడ ఎలక్షన్ల టైంలో సీజ్ చేసి నిందితులు నింది సీజ్ చేసినటువంటి నగదు తనదే అని కోర్టులో పిటిషన్ వేశారు. ఆయన కూడా ఆయన్ని కూడా గాలిస్తూ ఉన్నారు, విచారించాలని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ప్రస్తుతం ప్రద్యుమ్న దుబాయ్లో ఉన్నట్టు సిట్ అధికారులు గుర్తించారు. అయితే ఇక్కడ కీలకంగా ఉన్నటువంటి మద్యం కేసులో నిందితులందరినీ దాదాపుగా దుబాయ్ ఇతర దేశాలకు పంపించే ఏర్పాటు చేశారు. ఎప్పుడైతే ఈ కేసు విచారణ జరుగుతూ ఉందో ఆ విచారణలోనే ఖచ్చితంగా వీళ్ళ కూడా వీళ్ళ పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం ఉన్నందున ముందుగానే ఈ కీలకంగా ఉన్నటువంటి నిందితులు పంపించారా అని సిట్ నిర్ధారించింది. ఇదే విషయాన్ని ప్రస్తావించింది, వారి కోసం గాలిస్తూ ఉంది. అయితే ఇదంతా మద్యం కేసు చూసుకున్నట్లయితే కేవలం మూడు వేల ఐదు వందల కోట్లే కాదు, ఇంకా ఎక్కువ మొత్తంలో దీన్ని ఉండే ఉంటుంది, అంటే ముడుపులు అందే ఉంటాయనేది సిట్టు భావిస్తుంది. దీన్ని చాలా రహస్యంగా అదేవిధంగా చాలా పగడ్బందీగా పథకం ప్రకారం ముడుపులు తీసుకోవటం, అదేవిధంగా వివిధ రంగాల్లో పెట్టుబడి పెట్టి వాటన్నిటినీ అంతిమ లబ్ధిదారుడికి చేర్చారనే విషయాన్ని సిట్ ఇప్పటికే పేర్కొంది. మరో రెండు నాలుగు రోజుల్లో దీనికి సంబంధించి ఛార్జ్షీట్ కూడా దాఖలు చేయనుంది. ఛార్జ్షీటు దాఖలు చేస్తే ఇంకా పూర్తి విషయాలు దీంట్లో వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు దాఖలు చేసేది ప్రాథమిక ఛార్జ్షీట్గా మనం భావించవచ్చు. ఇందులో ఈ పదకొండు మందికి సంబంధించి విచారణలో వచ్చిన విషయాలు, అదేవిధంగా ఇంకా వాళ్ళు విచారణలో దొరికినటువంటి ఆధారాలను బట్టి ఇంకా కొంత దర్యాప్తు కొనసాగుతూ ఉంది. దాంట్లో వెలుగు చూసినటువంటి విషయాలు కూడా ఖచ్చితంగా చెప్పే అవకాశాలు అయితే మనకి కనబడుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు కీలకంగా కీలకమైన అంశం ఛార్జ్షీట్గా మనం చెప్పుకోవచ్చు. ఇందులో కొంతమంది నిందితుల్ని అదనంగా చేర్చటం కానీ, అదేవిధంగా కీలకమైనటువంటి వ్యక్తులు, గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తుల పేర్లు ఛార్జ్షీట్లో పెట్టే అవకాశాలు అయితే కనబడుతూ ఉన్నాయి. వీళ్ళని ఇప్పటికే రజత్ భార్గవ్ గతంలో ఎక్సైజ్ సంబంధించి స్పెషల్ సిఎస్గా పనిచేసిన రజత్ భార్గవ్ని కూడా విచారణకు హాజరు కావడంతో అతని నుంచి కొంత సమాచారం అయితే రాబట్టినట్టు తెలుస్తూ ఉంది. దీంతో కొన్ని కీలక విషయాలు బయటపడే అవకాశం ఉంది. ఇందులో ఛార్జ్షీట్లో వాటిని నమోదు చేసే అవకాశాలు అయితే మనకి కనబడుతూ ఉన్నాయి. స్వప్న, కెమెరామెన్ స్వామితో జయప్రకాష్, ETV news, విజయవాడ.